నందు ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మహాకనికరమును బట్టి, బెయేర్షెబా మినిస్ట్రీస్కి ఇచ్చిన దర్శనమును బట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిశుద్ధాత్ముని ప్రసన్నత వేడుకలు అనే పేరు మీద సువార్త మహాసభలు నిర్వహిస్తూ ఇప్పుడు విజయరాయిని కేంద్రంగా చేసుకొని మీ ప్రాంతానికి వస్తున్నాం. ఫిబ్రవరి నెల 28, 29 తారీఖుల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటల నుండి 10 గంటల వరకు ఈ కూడికలు జరగబోతున్నాయి. పెట్రోల్ బంకుకు ఎదురుగా ఉన్న స్థలంలో, హై స్కూల్ ప్రక్కన పెట్రోల్ బంకుకు ఎదురుగా ఉన్న స్థలంలో ఈ పరిశుద్ధాత్మని ప్రసన్నత వేడుకలు జరగబోతున్నాయి. ఒక వినూత్నమైన మీ ఆధ్యాత్మిక జీవితాల్లో క్రీస్తు సారూప్యమునకు మిమ్మల్ని తేగలిగిన ఉన్నత ఉపదేశం పొందుటకు, మహిమగల రాకడ కొరకు మీరు సంసిద్ధులయ్యే బలవంతులవుటకు, దైవిక స్వస్థతలు, దైవిక విడుదలలు, సమస్యాత్మకమైన పరిస్థితులను మీరు విడుదలవుట రండి, ఈ కూడికల్లో పాల్గొనండి. దేవుని మహాశ్చర్య కార్యాలు మీరు అనుభవించండి. ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు మీ బ్రదర్ సాల్మన్. కుటుంబాలతో వస్తారు కదూ, దైవజనులు సంఘాలతో కూడా వస్తారు కదూ. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Thank you so much.